అందరికీ నమస్కారం. మినుములు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే మనము ఈ స్వీట్లలో సున్ని ఉండలు సున్నుండలు చాలా బాగుంటాయి. ఈ సున్నుండలకు మనము ఒక కప్పు మినపగుండును తీసుకొని వాటిని దోరగా వేయించి మిక్సీకి పట్టుకోవాలి. తరువాత దానికి సమపాలలో బెల్లం వేసి అది కూడా మిక్సీకి పట్టుకొని ఈ మినపగుండు పప్పును, పప్పు పొడిని, ఈ బెల్లాన్ని మంచిగా కలుపుకొని ఆ మిశ్రమాన్ని కలుపుకోవాలి. దీంట్లో కొంత నెయ్యి వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. ఎంతంటే చాలా చక్కగా కలపాలి. కలిపి రౌండ్ బాల్స్గా మంచిగా పెట్టుకోవాలి. అయితే దీంట్లో బెల్లంకి బదులు పంచదార కూడా వాడుకోవచ్చు. కాకపోతే పంచదార మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అయితే ఈ సున్నుండల్ని నిత్య జీవితంలో రోజు ఒకటి తీసుకుంటే పిల్లల ఎముక.